అయ్యా, ఇది చిత్రమూలం. దీని పేరు చిత్రమూలం. దీన్ని దేనికైనా కూడా ఉపయోగిస్తారు. దీన్ని దేనికైనా ఉపయోగిస్తారంటే, ఇంతకుముందు పూర్వీకుల్లో పెద్దోళ్ళు గడ్డ అంటున్నారు, రాసపుండు. అది ఎక్కడ లేస్తుంది అంటే ఎక్కువగా లేసేది నడ్డి ఈపులో లేస్తుంది. అంటే చెయ్యి తగలకుండా ఉండే స్పాట్లో అది రాసపుండు లేస్తుంది. ఆ రాసపుండుకి దీని వేరుని తవ్వుకొని నూనెలో ఉడకబెట్టి ఆ గడ్డకి కట్టినట్లయితే సుమారు అవుతుంది. లేదు కట్టలేదంటే అది పిల్లలు చేస్తుంది. ఇంకొక దిక్కడ లేయడం, ఇంకొక దిక్కడ లేయడము, ఈ విధంగా లేసే అవకాశాలు ఉంటుంది. కానీ దీన్ని కట్టినట్లయితే అట్లే ఉడికన్నా పోతుంది, అణిగన్నా పోతుంది లేయకుండా. లేదంటే ఆ మొలకతో కూడా లేచి బయట వచ్చేస్తుంది. దీన్ని ఓర్చుకోవాలి. కానీ కట్టిన ఒక అరగంట దాకా నొప్పి తెలుస్తుంది. ఆ నొప్పికి తట్టుకుంటే ఆ రాసుపుండు అనేది శుభ్రంగా అణిగన్నా పోవాలా, లేదు మొలక వస్తే ఆ మొలకన్నా బయట వచ్చేయాలి. మొలక రాకుండా ఉంటే అణిగిపోతుంది, మొలక వచ్చిందంటే తేలిపోతుంది. కానీ కట్టిన ఒక గంట 2 గంటల టైం కొంచెం ఓవర్గా నొప్పి ఉంటుంది. ఆ ఓవర్గా నొప్పి ఉండేటప్పుడు ఏం చేయాలంటే మనం తట్టుకోవాలి. సూది వేస్తే కూడా మనకు నొప్పి వస్తుంది. కానీ ఈ నొప్పికి ఇది ఓవర్ హీట్ అన్నమాట. ఆ ఓవర్ హీట్కి కొంచెం నొప్పిగా ఉంటుంది. కానీ ఓపిక పట్టుకొని ఒక అరగంట అట్లా ఓపిక పట్టుకొని ఉన్నామంటే శుభ్రంగా నయం అయిపోతుంది. లేదంటే చాలా కష్టంగా అది ఈ మానేది కూడా కష్టం. రాసపుండు అనేది ముందు ముందు పెద్దోళ్ళు చెప్తూ ఉండేది మాకు, అది రాసపుండు లేసింది వాడికి కష్టము అనేవాళ్ళు. కానీ దీన్ని కట్టితే అణిగన్నా పోతుంది, మలొక వచ్చేసి ఉంటే తేలన్నా తేలిపోతుంది. శుభ్రంగా నయమయ్యే చిత్రమూలం దీని పేరు. దీని వేర్లు సన్న సన్నగా ఉంటుంది, తవ్వుకోవాలి. తవ్వుకొని కడిగేసి దాన్ని పట్ట తీసుకొని సమురులో ఆ పట్టని బాగా దంచేసి నూనెలోనే మంచి నూనెలో ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టి ఎచ్చెచ్చగా కట్టాలి. కట్టినట్లయితే సుమారుగా ఆ రాసపుండు అనేది లేదు, మళ్ళీ పిలకలు చేయదు, పిల్ల పెట్టదు, పక్కన లేదు, శుభ్రంగా అణిగిపోతుంది. ఆ కారానికి ఆ ఘాటుకి చిత్రమూలం వేరు బాగా పనిచేస్తుంది. దీన్ని చాలా మంది కూడా ఆ కాలంలో పెద్దోళ్ళు దీన్ని చాలా మంది యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే సరిగ్గా దీని గురించి యూజ్ చేసేవాళ్ళు లేదు. ఏదో పుండు లేసింది డాక్టర్ దగ్గరికి పుడదాము అని పొడుస్తారు. ఇది ఒరిజినల్గా రాసపుండుకి ఎత్తిని చిత్రమూలం.
దీని వేర్లు కూడా కొంటారు, 120 లెక్కన కొంటారు. దీన్ని అడిగితే వాళ్ళు సరిగ్గా డీటెయిల్స్ చెప్పలేదు. ఏదో ఎరువులు, ఈ మన ఆయుర్వేద మందులకి, ఎరువులకి, ఈ ఆయిల్ మామిడి చెట్లకి ఆయిల్ తయారు చేస్తారు చూడు, ఈ ఓవర్ హీట్కి కాబట్టి దీన్ని ఆ ఆయిల్లోకి మిక్సింగ్ కూడా చేస్తారని మాకు చెప్పినారు. కానీ మా దగ్గర కొనుక్కొని పోతారు 120 లెక్కన, ఒక కేజీ 120 లెక్కన దీని వేర్లని కొనుక్కొని పోతారు. రాసపుండుకు కూడా ఇది పనిచేస్తుంది. ఆయుర్వేద వాళ్ళు కూడా దీని కేజీల లెక్కన, క్వింటాల్ లెక్కన కూడా కొంటారు. ఇది ఇన్ని విధాలుగా పనిచేసే వనమూలిక ఇది. ఇది ఉంది కానీ చాలా తవ్వేసి దాన్ని వాడుకుంటున్నారు. ఆయుర్వేద వాళ్ళు ఎక్కువ దీన్ని కొంటా ఉన్నారు. ఆయుర్వేదకే కాకుండా రాసపుండుకు కూడా దీన్ని ఉడకబెట్టి, నూనెలో ఉడకబెట్టి, వేర్లని ఉడకబెట్టి ఎచ్చెచ్చగా కడితే దానికి కూడా ఇది పనిచేస్తుంది. ఆయుర్వేద వాళ్ళకు కూడా పనిచేస్తూ ఉంది. వాళ్ళు కూడా దీన్ని 120 రూపాయలు, 120 లెక్కన దీన్ని ఒక కిలోని 120 లెక్కన కొనుక్కొని కూడా పోతున్నారు మా దగ్గరనే. దీని వేరుల్ని చిన్న బిడ్డలు ఉంటారు ఇంట్లో, వాళ్ళు అట నోట్లో గీట్లో పెట్టుకొని కూడా కొరకూడదు. పెద్దవాళ్ళు కూడా దీన్ని తాకకూడదు. తాకినట్లయితే ఇది చాలా డేంజర్ ఫిలో మూలిక. ఇది నోట్లో పెట్టుకోవడం, చిన్న పిల్లకాయలు ఆడాడ ఎట్టికి పెట్టేసి ఉంటారు కాబట్టి నోట్లో కూడా నవలకూడదు. నవిలినా అది కాలిపోతుంది, పెద్దవాళ్ళకు కూడా కాలిపోతుంది. కాబట్టి దీన్ని పెద్ద జాగ్రత్తగా యూజ్ చేసి భద్రపరిచి పెట్టుకోవాలి. పెట్టుకున్నట్లయితే ఇది మంచి మూలిక, బాగా చేయగలుగుతుంది. మనం దీన్ని బట్టి మనం మన దగ్గరనే కూడా కొంటా ఉండారు. పల్లెల్లో వచ్చి ఎక్కువగా బయట వాళ్ళంతా దీన్ని యూజ్ చేసి తీసుకొని పోయి భద్రపరిచి ఆయుర్వేద వాళ్ళకి దీన్ని సప్లై కూడా చేస్తూ ఉండారు. దీని డీటెయిల్స్ కొన్ని అడిగితే వాళ్ళు కొన్ని చెప్పడం లేదు, కొన్ని చెప్తారు, కొన్ని చెప్పడం లేదు. కానీ ఇది మంచి మూలిక. ఇది పుండులకు కానీ మొలలు, ఈ గోరులో కూడా గోరు చిట్టు అని లేస్తుంది. ఆ గోరు చిట్టుకు కూడా ఇది పనిచేస్తుంది. ఆ గోరు చిట్టుకు కూడా నిమ్మకాయ పెడతారు, ఏదేదో చేస్తారు. అదంతా పని లేదు. దీన్ని ముద్దగా ఆ గోరు మీద ముద్దగా పెట్టి కట్టేసి బ్యాండేజ్ చేసేసినట్లయితే అట్లే అది అణిగిపోతుంది. మలకగా ఉంటే వచ్చేస్తుంది. దీన్ని భద్రంగా యూజ్ చేయాలి. భద్రంగా యూజ్ చేసినట్లయితే గోరు చిట్టుకు కూడా ఎక్కువ గోరు చిట్టుల్లో కూడా లేస్తుంది. ఇది గోరు చిట్లు లేసే దాంట్లో కూడా ఇది పనిచేస్తుంది. ఒక రాసిపుండికే కాదు, గోరు చిట్టు అంటారు. ఆ గోరు చిట్టులో మొలకటి వస్తుంది, మొలలాగా వస్తుంది. దానికి నిమ్మకాయ పెడతారు. నిమ్మకాయ కంటే కూడా ఇది చాలా పవర్ఫుల్ అయిన మూలిక. దీన్ని కట్టినట్లయితే శుభ్రంగా కూడా ఆ గోరు చిట్టి జీవితంలో మళ్ళీ మొలవదు, మళ్ళీ రాదు, అట్లే ఎండిపోతుంది. దీన్ని భద్రంగా యూజ్ చేసి పెట్టుకోవాలి. తాకడం, నోట్లో పెట్టుకోవడం కానీ, పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ దీన్ని నోట్లో పెట్టుకోకూడదు. ఇట్లాంటి దానికి మనం గడ్డలకి, ఈ కురుపులకి, ఈ మలవుడు లేసేదానికి మాత్రమే దీన్ని యూజ్ చేయాలా. దీన్ని నోట్లో పెట్టుకోవడం, తాకడం కానీ, పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ నోట్లో పెట్టుకునేది కానీ చేసుకోకూడదు. దీన్ని భద్రంగా యూజ్ చేసి పెట్టుకున్నట్లయితే ఇది అన్ని విధాలుగా మనకి అన్ని కురుపులకు కానీ మలవుడిగా లేస్తూ ఉంటే దాన్ని కడితే చచ్చి ఎండిపోతుంది. ఎండిపోతుంది కాబట్టి దీన్ని ఇది కడుపుకు తీసుకుంటే మాత్రం పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ మేము బాధ్యులు కాదు. దీన్ని నోట్లోకి కడుపుకు పోకుండా యూజ్ చేసి పెట్టుకోవాలి. అంతేగాని దీన్ని ఎట్లా అంటే అట్లా నవలడం కానీ, పెద్దలు ఆడాడ వేసి పెట్టుకోవడం, నీళ్ళల్లో గిళ్ళల్లో వేసేసి దాన్ని నీళ్ళు తాగేస్తే మేము బాధ్యులు కాదు. కాబట్టి దీన్ని భద్రంగా యూజ్ చేసుకోవాలి. పవర్ఫుల్ అయిన మూలిక కాబట్టి మేము చెప్తున్నాము, దీన్ని భద్రంగా వాడుకోవాలా, యూజ్ చేసుకోవాలా. దీన్ని బట్టి మనం ఇంకొకసారి కూడా మనం కలుస్తాము. కొన్ని ఇంకా కూడా కొన్ని మూలికలు ఉన్నాయి, చెప్పగలుగుతాము. దీన్ని మాత్రం భద్రంగా యూజ్ చేయండి. దీన్ని కడుపుకు వాడినట్లయితే మేము బాధ్యులు కాదు.